అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
అదే లారీ అదే స్పీడ్ కంటిన్యూ చేస్తూ రైల్వే ట్రాక్ కొట్టాడు. లారీ కొట్టలేదు సార్, లారీ మీద ఉన్న టన్నులు కొంతలు రాళ్ళు కొట్టేయండి. లారీ అంత హైట్ ఉండదు. అంటే లారీ మీద ఆ హైట్ కంటే ఇంకా లారీ రాయిలు వేస్తారు కాబట్టి ఒక్కొక్క టన్ను, రెండు టన్ను, మూడు టన్నులు లారీ బరువుతున్న రాయిలు రాయి కొడితే ఆ స్పీడ్తో ఆ రాయి వెళ్ళి తను కట్టడంతో అది వంగిపోయింది. అదృష్టవశాత్తు వచ్చింది గూడ్స్ ట్రైన్ కాబట్టి సరిపోయింది.
ఇదిగో డ్రైవర్ చూసుకున్నాడు ముందుగా.
ఆ గూడ్స్ ట్రైన్ లోకో పైలట్ చూసి స్టేషన్ దగ్గరగా ఉండడం వల్ల స్లోగా ప్రయాణం చేస్తున్నప్పటికే లోకో పైలట్ చూసి దాన్ని అక్కడ నిలుపుదల చేయడంతో మళ్ళీ ఈ ప్రమాదం నుంచి బయటపడ్డాం. అదే సమయంలో ఏ ఎక్స్ప్రెస్, ఏ గోదావరి, తన వెనకాల గోదావరి ఉంది. ఈ సంఘటన ఒక అరగంట లేటుగా జరిగి ఉంటే గూడ్స్ వెళ్ళిపోను, గోదావరి వచ్చాను, ఎన్ని ఎంతమంది ప్రాణాలు పోను. ఖచ్చితంగా గోదావరి వస్తే వాళ్ళు చెప్తున్నారు, రైల్వే పోలీసులు చెప్తారు, గోదావరి వస్తే మొత్తం యాక్సిడెంట్ అయిపోయినాను. గోదావరి స్పీడ్ లిమిట్ వేరు, గూడ్స్ స్పీడ్ లిమిట్ వేరు. ఆ స్పీడ్ వస్తే ట్రైన్ ఖచ్చితంగా బోల్తా పన్ను. కొన్ని వందల మంది ప్రాణాలని ఈ మైనింగ్ మాఫియా వాళ్ళ కొన్ని వందల మంది ప్రాణాలు ఇవాళ గాలిలో కలిసిపోయే ప్రమాదం ఉంది. ఈసారి చెప్తూ ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవండి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మేము రాజకీయాల కోసం మాట్లాడట్లేదు, ఈ ప్రాంత ప్రజలు ప్రాణాల కోసం మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ వ్యాపారాల కోసం ప్రజల ప్రాణాలతో చెలగాట వాడకండి. ప్రభుత్వ యంత్రాంగం దయచేసి కళ్ళు తెరవండి. ప్రజల పక్షాన ఒక బాధ్యత గల ప్రభుత్వ అధికారులుగా జిల్లా కలెక్టర్గా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించండి.
Please subscribe our channel A P Power News.